హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel SR truck vlogs. ఈరోజు మనం వచ్చేసి సిల్షెర్ ఘాటీలో అయితే ఉన్నాం అనమాట. సిల్షెర్ గాటి టన్నల్ అనమాట. ఇది చాలా దూరం ఉంటుంది టన్నల్, చాలా డేంజర్ టన్నల్ అనమాట. ఇది వచ్చేసి మనకి అస్సాం దాటిన తర్వాత ఉంటుందన్నమాట. అస్సాం దాటిన తర్వాత సిల్సేరు. ఇలాంటి టన్నల్స్ 3 టన్నల్స్ ఇప్పుడు ఫ్రెష్గా కడుతున్నారు టన్నల్స్ అవి. చాలా డేంజర్ టన్నల్స్ ఇవి, చాలా భయం అయితే వేస్తుంది. చూస్తున్నారు కదా, ఒక్క వెహికల్ కూడా అయితే రావట్లేదు, ఒక్క వెహికల్ కూడా రావట్లేదు. చాలా భయంకరంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి 10 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట టన్నల్. చూసారు కదా ఎలా ఉందో, డేంజర్గా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం చివరికైతే వచ్చేసాం అనమాట. చివరికైతే చేరుకున్నాం. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day. Thank you so much. Please subscribe.